ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లాలో మహిళా కమాండోలు సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. సెర్చ్ ఆపరేషన్లోని భాగంగా 3 maoist స్మారక స్తూపాలను మహిళా కమాండోలు కూల్చివేశారు. హింగుం, ఘరామోంగియా గ్రామాల సమీపంలోని మావోయిస్టులు నిర్మించిన 15 నుంచి 20 అడుగుల ఎత్తులో ఉన్న maoist స్మారక స్తూపాలను బలగాలు ధ్వంసం చేశారు. maoist స్మారక స్తూపాలను ధ్వంసం చేసి మహిళా కమాండోలు మావోయిస్టులకు సవాల్ విసిరారు. ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లాలోని మహిళా కమాండోలు సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. సెర్చ్ ఆపరేషన్లోని భాగంగా 3 maoist స్మారక స్తూపాలను మహిళా కమాండోలు కూల్చివేశారు. హింగుం, గురామోంగియా గ్రామాల సమీపంలో మావోయిస్టులు నిర్మించిన 15 నుంచి 20 అడుగుల ఎత్తులో ఉన్న maoist స్మారక స్తూపాలను బలగాలు ధ్వంసం చేశాయి. maoist స్మారక స్తూపాలను ధ్వంసం చేసి మహిళా కమాండోలు మావోయిస్టులకు సవాల్ విసిరారు. రేటు ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ నవీన్ అందిస్తారు. నవీన్,
ఎస్, మనం చూడొచ్చు, ఆ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ అడవి ప్రాంతంలో చనిపోయినటువంటి మావోయిస్టుల కోసం మావోయిస్టులు అక్కడ స్మారక స్తూపాలను ఏర్పాటు చేశారు. అయితే ఈ నేపథ్యంలోనే ఆ మహిళా కమాండర్ డిఆర్జీలో ఉన్నటువంటి మహిళా కమాండర్లు పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టులు లొంగిపోయినటువంటి ఆ మావోయిస్టులనే వాళ్ళు కమాండర్లుగా తీసుకున్నటువంటి పరిస్థితి కాబట్టి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించింది ఛత్తీస్గఢ్ ప్రభుత్వం. అది పూర్తి స్థాయిలో కూడా యాంటీ నక్సల్స్ సంబంధించినటువంటి చర్చి ఆపరేషన్ లోనే పాల్గొంటున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. పూర్తి స్థాయిలో కూడా వీళ్ళు ఉదయం నుంచి కూడా, అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా పూర్తి స్థాయిలో ఆ నక్సల్స్ ప్రభావిత ప్రాంతాలు ఎక్కడైతున్నాయో, ఆ గ్రామాలు అయితే ఎక్కడైతున్నాయో, అడవి ప్రాంతం ఎక్కడైతుందో ఆ ప్రాంతంలో పూర్తి స్థాయిలో కూడా కూంబింగ్ చేయడం కాకుండా ఆ ప్రాంతంలో పూర్తిగా సెర్చ్ ఆపరేషన్ కొనసాగిస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే ఈ నేపథ్యంలోనే వాళ్ళు పూర్తి స్థాయిలో కూడా తిరుగుతున్న నేపథ్యంలో దాదాపుగా మావోయిస్టులకు సంబంధించిన 3 స్మారక స్తూపాలు, కొత్తగా కట్టినటువంటి 3 స్మారక స్తూపాలు కూడా కనపడ్డాయి. కనపడడంతో కూడా దాదాపుగా హైట్ కూడా అంటే 15 నుంచి 20 అడుగుల హైట్ ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి ఆ స్మారక స్తూపాలని మహిళా కమాండర్లే పూర్తిగా కూడా నిర్వీర్యం చేసి పూర్తి చేయనటువంటి దృశ్యాలు మనం చూడొచ్చు. అయితే మావోయిస్టులకు సంబంధించి ఒక ఏదైతే ఆ ప్రాంతంలో ఉందో మహిళా కమాండర్స్ పోతే మావోయిస్టులు ఏం చేయలేరు, అక్కడ ఉన్నటువంటి గిరిజనులు కూడా పెద్దగా భయపడరని చెప్పేసి ఆలోచనతో అక్కడ ప్రభుత్వం పూర్తి స్థాయిలో కూడా లొంగిపోయినటువంటి మావోయిస్టులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా జాబులు ఇస్తున్నట్టు పరిస్థితి కాబట్టి అయితే దాంట్లో మహిళా కమాండర్లు ఉంటుంటారు. అదే కాకుండా ఇతర మగవాళ్ళు కూడా ఎవరైనా మావోయిస్టులు లొంగిపోతే వాళ్ళకి ఉద్యోగం కావాలంటే మాత్రం ఇమీడియట్ గా అక్కడ డిఆర్జీ సంబంధించినటువంటి అక్కడ ప్రభుత్వం ఉద్యోగం కల్పిస్తుంది. అక్కడ లోకల్ పోలీస్ అని చెప్పొచ్చు. డిఆర్జీ అంటే అక్కడ ఉన్నటువంటి బెటాలియన్ సంబంధించినటువంటి బెటాలియన్. అక్కడ పూర్తి స్థాయిలో కూడా దీంట్లో కీలకంగా కూడా maoist అంటే లొంగిపోయినటువంటి మావోయిస్టును ఎక్కువ కూడా డిఆర్జీలో తీసుకుంటున్నారు. పూర్తిగా కూడా లొంగిపోయినటువంటి ఆ మహిళా maoist ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక కమాండర్, వాళ్ళకు ఒక టీం ఏర్పాటు చేశారు. వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా గ్రామాల ఉన్నటువంటి ఏదైతే maoist ప్రాబల్యం ఉన్నటువంటి గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామంలో ఉదయం నుంచి సాయంత్రం దాకా కూడా సెర్చ్ ఆపరేషన్ కొనసాగించడమే కాకుండా అక్కడ ఉన్నటువంటి పూర్తి స్థాయిలో కూడా ఆరా తీస్తూ ఉంటారు. దళాలు వస్తున్నాయా, దళాలతోటి ఎవరు టచ్ లో ఉన్నారు ఏంటనేది నేరుగా వాళ్ళ ఇళ్లకి వెళ్ళి అక్కడ మహిళలతోటి మాట్లాడేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే గతంలో అక్కడ ఉన్నటువంటి ఏదైతే బలగాలు ఉన్నాయో బలగాల మీద అనేక ఆరోపణలు, అంటే ఆ మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు, మహిళలు చెరుపుతున్నారు అని చెప్పేసి కూడా అక్కడ కొంతమంది చేస్తున్న ప్రచారం నేపథ్యంలో అయితే మహిళా కమాండర్లను పంపించి ఇదంతా కూడా పూర్తిగా కూడా వాళ్ళు అక్కడ మావోయిస్టులకు సంబంధించిన ఆచూకీని సేకరించేటువంటి ప్రయత్నం అయితే అక్కడ చేస్తున్నారు. అయితే అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి గ్రామాలు ఏదైతే నక్సల్స్ ప్రభావిత ప్రాంతం ఛత్తీస్గఢ్ లో ఉన్నాయో ఆ గ్రామాల్లో ఉన్నటువంటి పూర్తి స్థాయిలో కూడా వాళ్ళందరికీ ఎలాంటి భయాందోళన కలగకుండా కేవలం మహిళలే కమాండోలో ఉన్నారు కాబట్టి వాళ్ళు నేరుగా పోయి అక్కడ ఉన్నటువంటి మహిళలతో మాట్లాడడం, వాళ్ళు నేరుగా వాళ్ళతో ఇళ్లలో పోయి అక్కడ ఇంట్లో తినడం కానీ ఇవన్నీ కూడా చేస్తున్నట్టు పరిస్థితి. కాబట్టి మధ్యాహ్న భోజనం కానీ ఏదైనా కావాలన్నా అక్కడ వండించుకోవడం, లేదా వాళ్ళతో కలిసి తినడం, వాళ్ళతో మమేకమై తిరుగుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే పూర్తిగా కూడా వాళ్ళకి ఒక భయాందోళన పోగొట్టడం, అంతేకాకుండా పూర్తి స్థాయిలో మావోయిస్టుల వైపు వాళ్ళు వెళ్లకుండా అక్కడ ఉన్నటువంటి గ్రామాలు ఏదైతే ఉందో ఆ గ్రామాల గిరిజనులు ఆ మావోయిస్టుల వైపు వెళ్లకుండా పూర్తిగా కూడా ప్రభుత్వానికి సపోర్ట్ చేసుకుంటూ సంక్షేమ పథకాలు అందుకోవాలని చెప్పేసి కూడా వాళ్ళు కొనసాగిస్తున్న పరిస్థితి. నేపథ్యంలో పూర్తిగా కూడా మహిళా కమాండర్లను అయితే అక్కడ ప్రభుత్వం రంగం సిద్ధం చేసి పూర్తి స్థాయిలో కూడా వాళ్ళతో సెర్చ్ ఆపరేషన్ కొనసాగిస్తున్నట్టు పరిస్థితి చూడొచ్చు. ఎందుకంటే పూర్తిగా కూడా దాదాపు దళానికి ఎదురైనా కానీ వాళ్ళు కాల్పులు చేసేటువంటి దృశ్యాలు అక్కడ కొనసాగు. ఎందుకంటే పూర్తిగా కూడా అక్కడ ఉన్నటువంటి గిరిజనులే ఇప్పుడు డిఆర్జీలో ఉన్నది గిరిజన మహిళలు, గిరిజన మహిళలకి కమాండోలు ఇచ్చినట్టు పరిస్థితి కాబట్టి నేరుగా దళం వచ్చినా కానీ మహిళల్ని ఏం చేయలేదు. ఎందుకంటే పూర్తిగా వాళ్ళు అక్కడ గిరిజనులే, అక్కడ ఉన్నటువంటి గిరిజనులు లొంగిపోయినటువంటి మాజీ మావోయిస్టులు ఉంటారు, వాళ్ళు తుపాకులు పట్టుకొని తిరుగుతున్న వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదని చెప్పేసి కూడా అక్కడ ప్రభుత్వం ఆలోచించి మహిళా కమాండోలు అయితే పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టుల వేటలు అయితే కొనసాగిస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. అయితే నేరుగా గ్రామాలే కాకుండా అడవిలో కూడా భారీగా కూంబింగ్ చేస్తున్నారు. గ్రామాల్లో ప్రజలతో మమేకం కావడానికి కేవలం మహిళా కమాండోలనే వాడుతున్నట్టు అక్కడ పరిస్థితి కనపడుతుంది. అక్కడ ప్రభుత్వం ఒక కీలక పాత్ర పోషిస్తుందని చెప్పుకోవచ్చు. మహిళలనే పూర్తి స్థాయిలో కూడా కమాండర్లుగా నిర్వహించి వాళ్ళకే బెటాలియన్లు చేసి ఆ బెటాలియన్ పూర్తిగా కూడా ఆ అడవి ప్రాంతాలతో పాటు గ్రామాల ప్రాంతాల మొత్తం కూడా సెర్చ్ ఆపరేషన్ కూంబింగ్ నిర్వహించడం, అక్కడ ఉన్నటువంటి ప్రజలతో మమేకం కావడం, వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం, వాళ్ళకి కావాల్సిన పథకాలను అందే విధంగా పూర్తి స్థాయిలో తెలుసుకుంటారు. ఎందుకంటే మావోయిస్టుల వైపు, మావోయిస్టుల ప్రాబల్యం ఉన్న ప్రాంతంలో మావోయిస్టుల వైపు ఎక్కడ కూడా గిరిజనులు పోకుండా పూర్తి స్థాయిలో కూడా వాళ్ళకి కావాల్సినటువంటి ప్రభుత్వానికి రావాల్సిన సంక్షేమ పథకాలు కూడా నేరుగా అందిస్తామని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి కనపడతా ఉంది.
Right, thank you Naveen.